నమస్తే, నేను Sahasra. Welcome to our channel. Cinema రంగంలో కొందరి కాంబినేషన్స్ చాలా బాగుంటుంది. మల్టీ స్టార్ మూవీ అంటే ప్రేక్షకులు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఆదరిస్తుంటారు. అయితే ఈ మధ్యకాలంలో మల్టీ స్టార్ మూవీస్ సక్సెస్ అవ్వడంతో కొందరు కాంబినేషన్ కోసం ఎదురు చూస్తున్నారు. మరి అలాంటి కాంబినేషన్స్లో rajinikanth balakrishna గారు వస్తే బాగుంటుందని ఎదురు చేస్తున్నారు. అదే నేపథ్యంలో balakrishna rajinikanth గారు సినిమా తీయబోతున్నారనే వార్తలు వస్తున్నాయి. మరి ఇందులో ఎంతవరకు నిజం ఉంది అనే అంశాల మీద, అదేవిధంగా ఇన్ కేస్ balakrishna సినిమాలు వరుసగా తీస్తున్నారు, హిట్ అవుతున్నాయి కాబట్టి తెలుగుదేశం పార్టీ కూడా విజయంగా సాధించింది కాబట్టి మరి ఎమ్మెల్యేగా బిజీగా ఉంటారా, సినిమాలకి ఎక్కువ సమయం కేటాయిస్తారా అనే అంశాల మీద ఇవన్నీ తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారు. ఆయన అడిగి మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, rajinikanth గారు balakrishna గారు కలిసి సినిమా తీయబోతున్నారు అనే వార్త అయితే వస్తుంది. మరి ఇందులో ఎంతవరకు నిజం ఉంది?
అంటే ఇప్పుడు balayya babu ముందు చాలా అంశాలు ఉన్నాయి. ఎందుకంటే హిందూపురం ఎమ్మెల్యేగా ఆయన మూడోసారి గెలుపొందారు. మరి ప్రజలకి ఎమ్మెల్యేగా సేవలు అందిస్తారు. ఒకవేళ బాబు గారు ఏమైనా మంత్రివర్గం తీసుకుంటే అసలు ఆయన బిజీ అయిపోతారు, సినిమాలకి ఛాన్స్ తగ్గిపోద్దా, ఇలాంటి అంశాలన్నీ ఉంటాయి. rajinikanth సినిమా చేయటమా లేదా అనే విషయం పక్కన పెడితే balayya babu కెరీర్ పరంగా ఎలా ఉందంటే ఇప్పుడు ఆయనకి గోల్డెన్ పీరియడ్ అని చెప్పాలి. అంటే వరుసపెట్టి హిట్లు రావటం కానీ, రాజకీయాలు హిట్ అవ్వటం కానీ, ఇలాంటి దీంట్లో ఉన్న దశలో ఉన్నాడు ఆయన. అలాంటి వ్యక్తి rajinikanth సినిమా అంటే ఇప్పుడు jailer సినిమా ఉంది. jailerలో శివరాజ్ కుమార్ బదులు balayya babu ఉంటే బాగుండేది అని అందరూ అనుకున్నారు. తెలుగు వాళ్ళకే balayya babu అభిమానం కాబట్టి. ఇప్పుడు అదే చెప్పాలంటే ఒక విధంగా చెప్పాలంటే ఒక పెద్ద కాంబోగా చెప్పాల్సి వస్తుంది దీన్ని. ఎందుకంటే jailer 2లో balakrishna ఉంటారు అనే వార్తలు అయితే వస్తున్నాయి. నెల్సన్ దిలీప్ కుమార్ ఆల్రెడీ సంప్రదింపులు జరిపారని balayya babuతో, ఆ సినిమా త్వరలోనే సెట్స్ మీదకి వెళ్ళబోతుందని ఇట్లా రకరకాల వార్తలు అయితే వస్తున్నాయి. అది కన్ఫర్మ్ చేయాల్సిన బాధ్యత అయితే ఉంది, కన్ఫర్మ్ చేయాలి.
సో టైం పడుతుంది అంటారు.
టైం పట్టొచ్చు, కానీ వస్తే మాత్రం అంటే దాంట్లో గ్యాంగ్స్టర్ పాత్ర అట, balayya babu గ్యాంగ్స్టర్గా గెస్ట్ పాత్ర, క్యామియో రోల్ అది. అంటే పెదరాయిలో rajinikanth ఎట్లా చేశాడు అట్లా అనుకోవచ్చు.
కొంత సమయం మాత్రమే కేటాయిస్తారు ఆ సినిమా కోసం.
అంతే, చిన్న గెస్ట్ అపీరెన్స్ లాగా ఒక 10 minutes 15 minutes ఉంటుంది. ఒక ఫైట్ rajinikanth ఇద్దరు కలిపి అవతల వాళ్ళని ఫైట్ చేయటం ఏదో ఉంటుంది మొత్తానికి. ఇప్పుడు balayya babu rajinikanth ఇంతవరకు సినిమాలు చేయలే, ఒక వేదిక మీద మాట్లాడుకున్నారు. కొన్ని ఫైట్స్ నేను చేసినా జనం యాక్సెప్ట్ చేయరు, బాలయ్య చేస్తే యాక్సెప్ట్ చేస్తారని rajinikanth కూడా అన్నాడు.
rajinikanth గారు అన్నారు.
అలాగే ఇప్పుడు పార్టీ అధికారంలోకి వచ్చింది, rajinikanthని కొంత అవమానకరంగా మాట్లాడే వైసీపీ వాళ్ళు. అలాంటి మళ్ళీ rajinikanth ఇప్పుడు balayya babu సినిమా చేసి వస్తే వీళ్ళకి బుద్ధి చెప్పడానికైనా కొంత వీళ్ళని దెబ్బతీయడానికైనా మళ్ళీ డైలాగులు పెడతారు ఖచ్చితంగా. అప్పుడు ఇలా మాట్లాడారు కదరా అని చెప్పి balayya babu పవర్ఫుల్ డైలాగులు పెట్టారనుకో, rajinikanthని కొంత విమర్శించారు కదా, ఆయన వచ్చి ఇక్కడికి వచ్చాడు, అక్కడ ఎత్తి మీద జుట్టు ఉండదు, లేకపోతే ఇట్లా ఉండదు అట్లా ఉండదు అని రకరకాల బాడీ షేమింగ్ చేశారు కదా.
వైసీపీ వాళ్ళ వైసీపీ
rajinikanth మొన్న ఎన్టీఆర్ శత జయంతి సందర్భంగా మాట్లాడినప్పుడు, వేదిక మీద మాట్లాడినప్పుడు విమర్శించారు rajinikanthని. దాని మీద అక్కడి నుంచి కూడా rajinikanth ఫ్యాన్స్ కూడా చాలా హర్ట్ అయ్యారు. ఇవంతా జరిగింది. ఇంకొకటి ఏంటంటే ఎన్టీ రామారావుతో rajinikanth నటించారు, సీనియర్ ఎన్టీఆర్ గారితో. అలాగే కృష్ణ గారితో నటించారు, చిరంజీవి గారితో rajinikanth నటించారు. కలిసి ఉన్న సినిమాలు ఉన్నాయి. కెరీర్ స్టార్టింగ్లో చిరంజీవి గారితో కూడా ఉంది. అలాంటిది balayya babuతో సినిమా లేదు. ఖచ్చితంగా balayya babuతో సినిమా ఉంటే మాత్రం ఒక మంచి క్రేజీ కాంబినేషన్ అవుద్ది.
క్రేజీ కాంబినేషన్.
jailer 2 అంటే rajinikanth ఇప్పుడు వేటాయన సినిమా రిలీజ్ కాబోతుంది. అది సినిమా రేపు దసరాకు అనుకుంటున్నారు. మరి balayya babu nbk 109 ఉంది, అది ఇంకా షూటింగ్ కొంత మిగిలి ఉంది. ఈ సినిమా పూర్తి చేసుకోవాలి. మళ్ళీ jailer 2కి rajinikanth కూలీ సినిమా చేస్తున్నాడు, అది అయిపోయిన తర్వాత మధ్యలోనే మరి ఇది స్టార్ట్ అవ్వచ్చు. గెస్ట్ అపీరెన్స్ కాబట్టి కొంత బాలయ్య పార్ట్ చేసే అవకాశం ఉంది, బాలయ్య షూటింగ్ పార్ట్ చేసే అవకాశం కూడా ఉంది.
మీరు అన్నట్టు ఇందాక రాజకీయాల గురించి మాట్లాడుకున్నట్లయితే బాలయ్య గారు మూడోసారి ఎమ్మెల్యేగా అయ్యారు కాబట్టి ఈసారి బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళ ముందు ఉంది పెద్ద టాస్క్.
అంటే ఎంత టైము సినిమాలు కేటాయిస్తారు, ఎంత టైం రాజకీయాలు కేటాయిస్తారు అనేది చూడాలి. ఎందుకంటే మరి ప్రజలకి అదొక బాధ్యత. ఒక ఎమ్మెల్యేగా నిన్న Pawan Kalyan గారు మాట్లాడారు, ఒక బాధ్యత అది, మమ్మల్ని మేము జీతం తీసుకుంటున్నామంటే ఎమ్మెల్యేగా మాకు అది బాధ్యతను గుర్తు చేయడానికి నేను తీసుకుంటున్నానని చెప్పుకొచ్చాడు. మరి ఒక ప్రజాప్రతినిధిగా ఎంపికైన తర్వాత balayya babu కూడా అంతే బాధ్యత ఉంటుంది. అంటే 50% సినిమాలకి 50% రాజకీయాలకి కేటాయిస్తారా అనేది. మంత్రివర్గంలో తీసుకుంటే మళ్ళీ బిజీ అయిపోతారు. మంత్రివర్గంలో balayya babu ఉంటారు లేదా, లేదా సినిమాల పరంగా టైం బాగుంది కాబట్టి కేవలం సినిమాలకు ప్రయారిటీ ఇచ్చుకుంటూ ఒప్పుకున్న సినిమాలు కంప్లీట్ చేసుకున్న తర్వాత ఏమన్నా పూర్తి స్థాయిగా రాజకీయాలు కేటాయిస్తారా, ఇలాంటి అంశాలన్నీ మనం చూడాలి భవిష్యత్తులో.
అయితే ఇప్పుడు ఈ నిజంగానే అంటే ఆయనకి క్రేజీ ప్రాజెక్ట్స్ అయితే రాబోతున్నాయి. ఎందుకంటే మీరు అన్నట్టు చాలా గోల్డెన్ డేస్ అయితే balakrishna గారికి అయితే నడుస్తూ ఉంది.
అదే ఇప్పుడు పాన్ ఇండియా సినిమాలు అనుకోవాలి. బాబీ డియోల్తో సినిమా వస్తుంది, మరి బాబీ డైరెక్షన్లో బాబీ డియోల్ విలను, మరి బాలయ్య హీరో, ఆ కాంబినేషన్ ఉంది. అలాగే మరి ఆజిత 999 అనే సినిమా కూడా అంటున్నారు. ఇట్లా రకరకాల కాంబినేషన్స్తో balayya babu సినిమాలన్నీ చాలా పెద్ద పెద్ద ప్రాజెక్టులు ఉన్నాయి. balayya babu సినిమాలన్నీ ఇక పాన్ ఇండియా సినిమాలే అవుతాయి. ప్రభాస్ ఎట్లా పాన్ ఇండియా హీరో అయిపోయాడు, balayya babu కూడా ఒక పాన్ ఇండియా హీరోగా ఫ్యూచర్లో అట్లాగే సినిమాలే వచ్చే అవకాశం అయితే ఉంది. మార్కెట్ పెరిగింది, ఆయన రెమ్యునరేషన్ పెరిగింది, ఆయన మార్కెట్ పెరిగింది, కలెక్షన్స్ పెరుగుతున్నాయి. అదే ఇప్పుడు jailer 2 Balayya Babu ఉంటే తెలుగులో వసూళ్ళు అనేది ఓ రేంజ్లో ఉంటాయి ఖచ్చితంగా. ఇదంతా ప్లస్ పాయింట్స్. Rajinikanth సినిమా చేయడం అనేది చాలా కాలం, ఎందుకంటే Rajinikanth కూడా రిటైర్మెంట్ స్టేజ్లోకి వచ్చేసాడు. ఆయన వరుస పెట్టి ఇంకో 4-5 సినిమాలు చేసుకొచ్చి 175 సినిమాలు తాపేస్తాడా, ఇంకా కంటిన్యూ చేస్తారా తెలియదు. కానీ మరి ఒక సినిమా అన్న వాళ్ళ కాంబినేషన్లో ఉంటే మంచిదే కాబట్టి ఇది క్రేజీ కాంబినేషన్ అయితే అవుతుంది.
Right sir, thank you.